అందరికీ వందనాలు ఐదవ కీర్తన చదువుకుందాం యహోవా నా మాటలు చెవినిబెట్టుము నా ధ్యానము మీద లక్ష్యముంచుము నా రాజా నా దేవ నా అత్తధ్వని ఆలకించుము నిన్నే ప్రార్థించుచున్నాను యహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడువు కావు చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు డాంబిక్లు నీ సన్నిధిని నిలవలేరు పాపము చేయివారందరూ నీ కసహ్యులు అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదువు కపటము చూపి నరహత్య జరిగించువారు యహోవాకు అసహ్యులు నేనైతే నీ కృపాతిశయంను బట్టి నీ మందిరంలో ప్రవేశించెదను నీ ఎడల భయభక్తులు కలిగి నీ దిక్కు చూచి నమస్కరించెదను యహోవా నా కొరకు ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము వారి నోట యథార్థత లేదు వారి అంతరంగము నాశనకరమైన గుంట వారి కంటము తెరచిన సమాధి వారు నాలుగుతో ఇచ్చకములాడుదురు దేవా వారు నీ మీద తిరగబడి ఉన్నారు వారిని అపరాధులుగా తీర్చుము వారు తమ ఆలోచనలో చిక్కబడి కూలుదురుగాక వారు చేసిన అనేక దోషములు బట్టి వారిని వెలివేయుము నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించెదరు నీవే వారిని కాపాడదు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయదురు యహోవా నీతి ఆశీర్వదించు ఆశీర్వదించువాడవు నీవే కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు కావున నీ నామమును ప్రేమించువారు వారు నిన్ను గూర్చి ఉల్లసింతురు ఆమెన్